రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Manju. Welcome to smart farming YouTube channel. ఈరోజు వీడియోలో ఏంటంటే, మనం ఒక ఎకరంలో గనక కెమికల్ ఫార్మింగ్ చేస్తే ఏ రేంజ్లో మనకి లాభం ఉంటుంది, అదేవిధంగా ఆర్గానిక్ వేలో గనక మనం ఫార్మింగ్ చేస్తే ఎంత లాభదాయకంగా ఉంటుంది, ఈ రెండింటి మధ్య డిఫరెంట్ ఏంటి, అదేవిధంగా కెమికల్లో మొక్క అనేది ఎంత గ్రోత్ వస్తుంది, ఎంత లాభం వస్తుంది, ఖర్చు ఎంత, అదేవిధంగా ఆర్గానిక్లో ఏ ఎంత గ్రోత్ వస్తుంది, ఎంత లాభం, ఎంత ఖర్చు, రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి, అసలు రెండు దిగుబడి ఎంత వస్తాయి, మనం ఏ వేలో ఆర్గానిక్ వేలో పోతే మంచిదా లేకపోతే కెమికల్ ఫార్మింగ్ వేలో పోతే మంచిదే అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు మీరు చూసినట్టయితే మీకు ఆర్గానిక్ మంచిదా లేకపోతే కెమికల్ మంచిదా అనేసి ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడ మిస్ కాకుండా పూర్తిగా అయితే చూసేయండి. అయితే మనం ముందుగా కెమికల్ ఫార్మింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మొదట కెమికల్ ఫర్టిలైజర్స్ గురించి అయితే డిఐపి పన్నెండు అరవై ఒకటి సున్నా, పొటాషు, యూరియా వంటివి వాడటం వల్ల ప్లాంట్ గ్రోత్ అనేది చాలా తొందరగా అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ కనుక మనం వాడినట్లయితే మనకి ఇమీడియట్గా రిజల్ట్స్ అనేది కెమికల్ ఫార్మింగ్లో అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి ఒక ఎకరానికి ఖర్చు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర అరవై వేల నుంచి ఎనభై వేల వరకు ఒక ఎకరానికి పండించడానికైతే అవుతుంది. అయితే గ్రోత్ పరంగా చూసుకుంటే మంచి కేర్ కనుక తీసుకున్నట్లయితే మనకి పంటపై అధిక మోతాదులో దిగుబడిని అయితే తీసుకోవడానికి చాలా వరకు ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదేవిధంగా మార్కెట్లో కనుక ధర బాగా ఉంటే రైతు చాలా లాభదాయకంగా పొందే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఈ కెమికల్ వేలో ఫార్మింగ్ చేయడం వల్ల మనకి కలిగే నష్టాల గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మట్టిలో ఉన్న ఫర్టిలిటీ అనేది పూర్తిగా తగ్గిపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పంటపై కెమికల్ రెడ్యూస్ ఎక్కువగా ఉంటుంది. ఇలా మనం కెమికల్ ద్వారా పండిస్తే లాంగ్ టర్మ్లో మనకి ఖర్చు పెరగడమే కానీ తగ్గడం అంటూ ఏది ఉండదు. ఇది కెమికల్ ఫార్మింగ్లో వచ్చేటువంటి రిజల్ట్స్. అదేవిధంగా మనం ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే మనము ఫర్టిలైజర్స్గా ఆర్గానిక్ ఆవు పేడ, కంపోస్టు, వర్మీ కంపోస్టు, జీవామృతం వంటివైతే వాడడం జరుగుతుంది. పెస్టిసైడ్స్గా మనము నీమాయిలు, పంచగవ్వ, బయాలజికల్ మెథడ్స్ అయితే వాడటం అయితే జరుగుతుంది. కానీ ఇది ఒక ఎకరానికి మనం ఖర్చు కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల వరకు అయితే ఒక ఎకరానికి అయితే ఖర్చు రావడం జరుగుతుంది. కానీ దీంట్లో గ్రోత్ ఈల్డ్ గురించి కనుక చూసుకుంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో కెమికల్ ఫార్మింగ్ కన్నా ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈల్డ్ అనేది తక్కువగా వస్తుంది. అదేవిధంగా దిగుబడి కూడా తక్కువగానే వస్తుంది. కానీ స్పెషల్ ఏమిటంటే మనం మార్కెట్లో గనక ఆర్గానిక్ ప్రొడ్యూస్కి ఎక్కువ ధర అనేది ఉండడం అయితే జరుగుతుంది. కెమికల్ కంటే ఆర్గానిక్ వేలో పండించిన పంటకి ధర అనేది మనకి ఎక్కువగా అయితే ఉంటుంది. దీనివల్ల మనకి కలిగే లాభాలు ఏంటి అంటే సాయిల్ ఫర్టిలిటీ ఇయర్స్ గడిచినా అలానే ఉంటుంది, ఏమాత్రం తగ్గదు. హెల్త్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, మార్కెట్లో ప్రీమియం ప్రైస్ అనేది దొరుకుతుంది. లాంగ్ టర్మ్ మనము పండిస్తూ పండిస్తూ సంవత్సరానికి సంవత్సరానికి ఖర్చు తగ్గుతుందే కానీ పెరగడం అయితే జరగదు. అయితే ఈ కెమికల్ వర్సెస్ ఆర్గానిక్ వేలో మనకి ఖర్చు అనేది కెమికల్ వేలో వెళ్తే అరవై నుంచి ఎనభై వేలు వస్తుంది. అదేవిధంగా ఆర్గానిక్ వేలో ముప్పై ఐదు వేల నుంచి యాభై వేలు వరకు అయితే రావడం జరుగుతుంది. దిగుబడి కూడా కెమికల్లో ఎక్కువ వస్తుంది, ఆర్గానిక్లో అయితే కొద్దిగా తక్కువ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మార్కెట్లో ప్రైస్ అయితే కెమికల్కి కొద్దిగా తక్కువగా ఉంటుంది, ఆర్గానిక్కి ఎక్కువగా ఉంటుంది. సాయిల్ యొక్క హెల్త్ అనేది మనకి కెమికల్ ద్వారా ఉపయోగిస్తే తగ్గిపోవడం అయితే జరుగుతుంది. అదే ఆర్గానిక్ వేలో అయితే మనకి సాయిల్ హెల్త్ అనేది పెరగడం అయితే జరుగుతుంది. ఇది ఏంటంటే మనకు ప్రాఫిట్ రేంజ్ అంటే ఇప్పుడు షార్ట్ టర్మ్లో వచ్చే ప్రాఫిట్ అనేది కెమికల్ ఫార్మింగ్లో వస్తుంది. లాంగ్ టర్మ్లో ప్రాఫిట్ కావాలంటే మనం ఆర్గానిక్ వేలో వెళ్ళడము చాలా మంచిది. అయితే ఏది బెటర్ అది పూర్తిగా రైతు పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. తక్షణ లాభం కావాలంటే కెమికల్ ఫార్మింగ్, లేదు లాంగ్ టర్మ్లో ఫార్మింగ్ కావాలంటే ఆర్గానిక్లో వేలో వెళ్ళాలి. నా పర్సనల్ ఆప్షన్ అయితే ఏంటంటే fifteen percent organic, fifteen percent chemical వాడితే రైతులకి మంచి ఫ్యూచర్ ఉంటుందనేసి అయితే నా పర్సనల్ ఆప్షన్ అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో చేసిన కంపారిజన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మరింత మంది ఫార్మర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మన ఫార్మింగ్ ఛానల్లో కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.